శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలు ఉన్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ వశీకరణ, పురుష వశీకరణ, ప్రత్యేకమైన పూజలు చేయబడును. నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి. గురువుగారి phone number double eight nine double seven four one seven double six. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యీ నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, మీరు ప్రేమించిన వాళ్ళు మిమ్మల్ని పట్టించుకోకుండా మిమ్మల్ని గనక దూరం పెట్టినట్లయితే రకరకాల కారణాలు అయ్యుండొచ్చు. అంతకుముందు బాగా క్లోజ్గా ఉండి ఏదైనా కోపం వల్ల, అనుకోని గొడవల వల్ల దూరం పెడుతూ ఉండవచ్చు. లేకపోతే కొంతమంది మిమ్మల్ని ఇష్టపడుతూ ఉండవచ్చు. అవతల వాళ్ళకి ఆ విషయం ఏదో ఒక రూపంలో, మెసేజ్ రూపంలో వాళ్ళకి తెలియచేస్తారు. వాళ్ళు కూడా ఇంట్రెస్ట్గా ఉన్నట్లుగా చూస్తూ ఉంటారు. కానీ వాళ్ళ గురించి మనకి ఎటువంటి రెస్పాన్స్ ఉండనే ఉండదు. అంటే వీళ్ళు పలకరిస్తేనే పలుకుతారు, లేకపోతే సైలెంట్గా ఉంటారు. ఒకవేళ కనుక పలకరించుకుంటే సైలెంట్గా అలా ఉండిపోతూ వాళ్ళ దగ్గర నుంచి ఎటువంటి రెస్పాన్స్ అనేది రాదనమాట. అట్లా ఉంటారనమాట. కొంతమంది కదిలించుకోవడం అవసరం అని చెప్పి ఇట్లా రకరకాల డౌట్లు వస్తూ ఉంటాయి. కానీ ఏంటంటే వీళ్ళు అనుమానం పెంచుకోవడం కానీ ఇష్టం పెంచుకోవడం వల్ల ఏంటంటే వాళ్ళు కదిలిస్తూనే ఉంటారు. ఇంకా పూర్తి రెస్పాన్స్ అనేవి రాకపోతే కొన్నాళ్ళు చూసి చూసి ఇక వీళ్ళ మనసు కూడా మార్చుకుంటేనే మంచిది. ఎందుకంటే ఇంట్రెస్ట్ లేకపోతే వాళ్ళు అలా సైలెంట్గా ఉండేది కదా. వాళ్ళకి రెస్పాన్స్ అవ్వడం తెలీదా? వాళ్ళు కావాలనుకుంటే వాళ్ళే కదిలి వస్తారు. వద్దనుకోబట్టే వాళ్ళు అలా సైలెంట్గా ఉన్నారనే విషయం వీళ్ళకి నిదానంగా అర్థమవుతుందనమాట. ఇలా కొంతమందికి జరుగుతూ ఉంటుంది. కాకపోతే అలా టైంలో ఏంటంటే కొంచెం నలుగుతూ ఉంటారు. బాధపడడం, వారి గురించి ఆలోచించడం, వారి దగ్గర నుంచి ఒక రిప్లై ఇచ్చినా సరే చూసుకుని చాలా హ్యాపీగా ఫీల్ అవ్వడం, ఇలా రకరకాలు జరుగుతుంటాయి. కొంతమంది ఇద్దరు క్లోజ్గా ఉండి కొన్నాళ్ళు కలిసి జర్నీ చేసిన తర్వాత ఏదైనా సరే థర్డ్ పర్సన్ వల్ల అనుమానాలు వచ్చి మళ్ళీ గొడవలు జరుగుతూ ఉంటాయి. ముందు తనే పలకరించకూడదా, నేనే పలకరించాలని చిన్న చిన్న కారణాల వల్ల గొడవలు పెట్టుకుని విడిపోతూ ఉంటారు. అసలు వాళ్ళిద్దరి మధ్య అసలు ఏం జరిగిందనే విషయం కనుక చూస్తే చాలా రీజన్ అంటే చాలా అంటే ఒకరితో నేనెందుకు తగ్గాలి, నేనెందుకు తగ్గాలని ఇద్దరిలో కూడా నేనే గొప్ప అంటే నేనే గొప్ప అని కొంతమంది ఇలాంటి రీజన్స్ వల్లే దూరం అవుతూ ఉంటున్నారు. కొంతమంది ఇలా రకరకాల కారణంతో దూరం చేసుకుని బాధపడుతూ ఉంటున్నారు కదా. అట్లా భార్యాభర్తల మధ్య అనుకోని కారణాల వల్ల, గొడవల వల్ల, ప్రేమను చూపించినటువంటి విధానంలోనే గొడవ పడుతూ ఉంటున్నారు. ఇలా చాలామంది కూడా దూరం అయ్యి బాధపడుతూ ఉంటున్నారు. కానీ మనల్ని నిజంగా ప్రేమించే మనిషి, మనం కోరుకున్నటువంటి మన మనిషి జీవితంలో, లైఫ్లో లేనప్పుడు ఏంటంటే ఎంత ఉన్నా, ఎంతమంది ఉన్నా కూడా వెలితిగానే ఉంటుంది. అటువంటి దూరమైనటువంటి వ్యక్తిని మన జీవితంలోకి తీసుకురావాలి అంటే ఇప్పుడు మనం చేసుకునేటటువంటి ఈ చిన్న పరిహారాలు చాలా మంచి రిజల్ట్ వస్తాయి. ఈ పరిహారం చేయడం వల్ల అవతల మనిషి కానీ ఇటు చేసేటటువంటి మనకు కానీ ఎటువంటి నష్టం ఉండదు. పూజలు ఎంత అంటే పూజలు ఎంత పవిత్రమైనటువంటి పరిహారాలు అనేవి ఇస్తాయో అంతే పవిత్రమైనటువంటివి. అలాగే సింపుల్గా రూపాయి కూడా ఖర్చు లేనటువంటి పరిహారాలు ఇవి. అయితే ఇవి ఎవరైనా సరే, ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఎవరైనా సరే చేసుకోవచ్చు. లేకపోతే పేరెంట్స్ మీద మాత్రం చేయకూడదు. ఎందుకంటే పేరెంట్స్కి నిజమైనటువంటి ప్రేమ అనేది ఉంటుంది కాబట్టి వాళ్ళ ప్రేమను మనం ప్రత్యేకంగా కొని తెచ్చుకున్నాల్సిన అవసరం లేదు. వాళ్ళకి ఆటోమేటిక్గా ప్రేమ అనేది ఉంటుంది కాబట్టి వాళ్ళకి చేయాల్సిన అవసరం అయితే లేదు. ఇంకా తల్లిదండ్రులు ఒకరే తప్ప ఇంకా మీరు ఎవరి కోసమైనా సరే ఈ పరిహారం చేసుకున్నా సరే మంచి రిజల్ట్ ఉంటుంది. కాకపోతే మీరు చేయాల్సినటువంటి పని ఏంటంటే నమ్మకంతో చేయాలి. నమ్మకం లేకపోతే మీకు అంటే ఇది ఫలిస్తుందో ఫలించదో, అవుతుందో అవ్వదో అని అపనమ్మకంతో ఉంటే మాత్రం అస్సలు ఫలించదు. కాబట్టి నమ్మకంతో చేయాలన్నమాట. అయితే ఇప్పుడు చెప్పబోయేటటువంటి పరిహారం కూడా చాలా సింపుల్గా ఒక రూపాయి కూడా ఖర్చు లేనిది కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఒక వైట్ పేపర్ని తీసుకోండి. లైన్స్ ఉన్నవి కాకుండా అయితే మనకి వైట్ పేపర్ని మాత్రమే తీసుకోవాలి. అలాగే రెడ్ స్కెచ్ కానీ లేదంటే కలర్ పెన్ ఏదైనా సరే తీసుకోవచ్చు. మార్కర్ అయినా రెడ్ కలర్ ఏదైనా పర్వాలేదు, రెడ్ కలర్ మాత్రమే తీసుకోండి. దీంతో ఈ పరిహారం చేసుకోవాలి. బ్లాక్ కలర్ వద్దు, రెడ్ కలర్ కానీ మిగతా ఏ కలర్ అయినా సరే పర్వాలేదు. తొంభై తొమ్మిది శాతం మాత్రం రెడ్ కలర్ అనేది యూస్ చేయండి. ఇప్పుడు ఈ పేపర్ మీద వచ్చేసి ఈ విధంగా లైన్స్ గీసుకోండి. ఈ సింబల్ వచ్చేటప్పటికి చాలా పవర్ఫుల్ ఉందన్నమాట. ఈ సింబల్ చాలా చోట్ల కూడా పూజల్లో కానీ పరిహారాలు కానీ మనకి చాలా మంచి అన్నమాట. బయట పంతులు కూడా చెప్తూ ఉంటారు ఈ సింబల్కి అంత శక్తి ఉంది. ఈ సింబల్ అనేది వేసుకొని ఈ సింబల్ ఏంటంటే అయస్కాంతంలాగా వాళ్ళను మన దగ్గరికి తీసుకురావడానికి బాగా పనిచేస్తుంది. ఇక్కడ వచ్చేటప్పటికి మధ్యలో వన్ ఫోర్ త్రీ అని వేసుకోవాలి. ఈ నెంబర్ అనేది అందరికీ తెలిసినటువంటి నెంబర్ కదా, అందుకే ఈ నెంబర్ అనేది మనకి బయటకు వచ్చింది. ఇది ఏంజిల్ నెంబర్తో సమానం. ఇది రాసేసి ఇక్కడ వచ్చేటప్పటికి వాళ్ళ పేరు ఎవరి కోసమైతే చేస్తున్నామో వాళ్ళ పేరు, అలాగే వాళ్ళ ఫోన్ నెంబర్ కనుక మీకు తెలుసంటే వాళ్ళ ఫోన్ నెంబర్ రాసేసి ఇక్కడ ఏంటంటే మీరు మాకు వాళ్ళు ఫోన్ చేయాలని చెప్పేసి మీరు ఏం చేస్తారంటే ఇట్లా వేసుకోండి, ఇంకేం అవసరం లేదు. మామూలుగా మీరు నెంబర్ ప్రిపేర్ చేసుకోండి. చూడండి, సెంటర్లో వన్ ఫోర్ త్రీ అని పేరు, వాళ్ళ నెంబర్ని వారి పేరు ఎవరి కోసమైతే మీరు చేస్తున్నారో వాళ్ళ పేరు రాసుకోవాలి. అయితే ఇక్కడ వాళ్ళ పేరు, వాళ్ళ ఫోన్ నెంబర్, అలాగే మీకు ఫోన్ చేయాలి, కాల్ now అని ఫోన్ చేయాలని చెప్పేసి ఇట్లా ప్రిపేర్ చేసుకుని దీన్ని ఇలా చేయండి. ఇలా ఈ పేపర్ అనేది మనం రెడీ చేసుకున్న తర్వాత దీన్ని వచ్చేటప్పటికి మీరు నైట్ పడుకునేటప్పుడు, అంటే పగలంతా మీరు ఎంతో బిజీగా ఉంటారు కదా, ఒకవేళ ఫ్రీగా ఉన్నప్పుడు పగలంతా కూడా ఏదో ఒక విషయం మీద ఏదో ఒక పనుల మీద ఎవరో ఒకరు మాటలు అంటూ ఉంటారనమాట. మనకి ఏంటంటే కాన్సన్ట్రేషన్ అనేది సరిగ్గా కుదరదు. కాబట్టి మీరు నైట్ పడుకునేటప్పుడు చేసుకోండి. ఇలా మీరు ఒక వైట్ పేపర్ని తీసుకుని, దీనికి ఖర్చు ఏమీ లేదు, ఒక వైట్ పేపర్ని తీసుకొని మీరు ఇలా రెడ్ కలర్ పెన్తో రాసుకుని ఫోల్డ్ చేసేయండి. మీ మనసులో ఉన్న సంకల్పం చెప్పుకోండి. ఆ వ్యక్తి పేరు చెప్పుకొని, అమ్మాయి అయితే అమ్మాయి, అబ్బాయి కోసం అయితే అబ్బాయి, భార్య అయితే భర్త కోసం, భర్త అయితే భార్య కోసం, ఇలా మనసులో తలుచుకొని వాళ్ళు మా దగ్గరికి రావాలి, మాకు సొంతం అవ్వాలి, మేము జీవితాంతం కలిసి సంతోషంగా ఉండాలి, మా ఇద్దరి మధ్య ఉన్నటువంటి సమస్య అనేది పోవాలని చెప్పేసి మీరు ప్రకృతి చెప్పుకుంటూ, అంటే ప్రకృతి కూడా మన మాట వింటుంది కదా, ఎందుకంటే పంచభూతాలు గాలి, నీరు, అగ్గి, ఇట్లా మనకి ఏంటంటే ప్రతీది కూడా మన మాట అనేది వింటూ ఉంటుంది. ఒక్కొక్కసారి చూడండి, అన్ఎక్స్పెక్టెడ్గా ఇద్దరు ఫోన్ చేసుకోవాలనుకోవడం, ఇద్దరికి ఒకేసారి గుర్తు రావడం, ఇలా రకరకాలుగా జరుగుతూ ఉంటాయి కదా. దీని అంతటికీ కారణం యూనివర్స్ అనమాట. అంటే ప్రకృతి మన యొక్క ప్రేమని మనము ఇక్కడ వాళ్ళ కోసం ఆలోచిస్తున్నామని చెప్పి ప్రకృతి వాళ్ళకి తెలియజేయడం అనేది జరుగుతుంది. అందుకే ఒక్కొక్కసారి ఇద్దరు కూడా ఒక్కసారిగా రెస్పాండ్ అవుతారు. అయితే మీరు దిండి కింద ఎన్నాళ్ళు ఉంచుకోవాలని అనుకుంటే ఈలోపే వాళ్ళ దగ్గర నుంచి ఫోన్ కానీ మెసేజ్ కానీ మాట్లాడడం కానీ ఏదో ఒకటి జరుగుతుందనమాట. అలా ఎప్పుడైతే జరుగుతుందో అది జరగగానే వెంటనే తీసేసి ఆ పేపర్ని కాల్చేసి బూడిద చేసేసి ఏదైనా పారే నీళ్ళలో పడేసేయండి. ఒకవేళ మాకు పారే నీళ్ళు దగ్గరలో లేవు అనుకుంటే మీరు సింక్ దగ్గరికి వెళ్ళైనా సరే ఆ బూడిదను వేసేయన్నమాట. ఇలా ఈ పరిహారాన్ని సులభంగా చేసుకున్నట్లయితే మీకున్నటువంటి ఏదైతే సమస్య ఉందో ఆ సమస్యకి పరిష్కారం తప్పకుండా దొరుకుతుంది. అలా దొరికి మీరిద్దరూ కూడా చాలా సంతోషంగా ఇదివరకట్లాగే ఆనందంగా ఉంటారు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.